రామ్ రామ్ దోస్తులు, అయితే మీకు ఇంకో ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సింది ఏంటంటే, మనము రెగ్యులర్గా మనం ఇండియాలో వాడే సిమ్ము ఏదైతే ఉందో ప్రజెంట్ జియో కానీ ఎయిర్టెల్ కానీ ఏదన్నా కానీ, కానీ రష్యాకి వస్తే మనకు కంపల్సరీ ఎయిర్టెల్ సిమ్ అయితేనే ఇక్కడ పనిచేస్తుంది. ఎయిర్టెల్ సిమ్ అయితే బెస్ట్. మీకు ఇక్కడ రోమింగ్ వస్తుంది, ఇంటర్నేషనల్ కాల్స్ రీఛార్జ్ అయితే మనం ఇండియాకి మాట్లాడుకోవచ్చు. మళ్ళీ నార్మల్ రీఛార్జ్ మనం 390, 299 ఇట్లా రీఛార్జ్ చేసుకుంటే ఓటీపీస్ అవి వస్తే మన గూగుల్ పే, ఫోన్పేకి చాలా అవసరం. సో ఇక్కడికి వచ్చినాక జియో సిమ్లు పనిచేయకుండా బాగా ఇబ్బంది పడిన వాళ్ళు బాగా మంది ఉన్నారు. సో సిమ్ మాత్రం ఎయిర్టెల్ ఉంటే బాగుంటుంది ఇక్కడ మన వాళ్ళకి, మన ఇండియన్స్కి టెన్షన్ ఏమి ఉండదు. ఓటీపీలు అవి ఇవి రీఛార్జ్ చేసుకుంటే, నార్మల్ రీఛార్జ్ ఎట్లుందో అట్లా చేసుకుంటే ఓటీపీలు అవి వచ్చేస్తే ఫోన్పే, గూగుల్ పే పనిచేస్తుంది. నాకు కూడా ఇట్లనే ఇబ్బంది అయింది. జియో సిమ్ ఉండే, నా ఫోన్పే, గూగుల్ పే పనిచేస్తలేదు. ఓన్లీ ఎయిర్టెల్ సిమ్ ఉన్న వాళ్ళదే ఇట్లా పనిచేస్తున్నది. సో ఎయిర్టెల్ సిమ్ అయితే బాగుంటుంది. Russia వచ్చే వాళ్ళు ఎయిర్టెల్ సిమ్కి పోర్టు చేసుకుంటే, జియో టు ఎయిర్టెల్కి పోర్టు చేసుకుంటే ఇక్కడికి వచ్చినాక మీకు ఏ టెన్షన్ ఉండదు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ షేర్ చేయండి.